అందరికీ నమస్కారము. కష్టకాలంలో ఏ దేవునిని పూజించాలి? కష్టకాలం అంటే మనస్సుకు భయాలు, సమస్యలు, ఆర్థిక కష్టాలు, ఆరోగ్య సమస్యలు, సంబంధాలలో సమస్యలు ఇలా ఎన్నో రకాలుగా వస్తాయి. అందులోనూ మనిషి ఏం చేయాలో తెలియక అయోమయానికి లోనవుతాడు. ఇలాంటి సమయంలో ఏ దేవునిని పూజించాలి అనేది చాలామంది అడిగే ప్రశ్న. దీనికి జవాబు ఇలా చెప్పుకోవచ్చు. జీవితం అందరికీ ఒకే విధంగా ఉండదు. కొంతమందికి సుఖం, కొంతమందికి కష్టం. అయితే మనం కష్టకాలంలో పూజించే దేవుడు కూడా పరిస్థితిని బట్టి మారుతుంది. ఎందుకంటే ప్రతి దేవుడు ఒక శక్తి, ఒక దిక్సూచి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఎప్పుడు ఏ దేవునిని పూజించాలి, ఎందుకు ఆయన శరణు కావాలి మరియు ఏ మంత్రం మన సమస్యలకు సమాధానం ఇస్తుంది. 1. శ్రీ హనుమంతుడు బలానికి, భయహరణానికి. ఎందుకు పూజించాలి అంటే మానవుడు భయపడినప్పుడు ఆత్మవిశ్వాసం కోల్పోతాడు. కానీ హనుమంతుడు ఒక్కసారి మనం శరణు వెళ్ళగానే ఆయన లోపలి భయాన్ని కాల్చేస్తాడు. హనుమంతుడు భయాలను తొలగించి మనస్సుకు ధైర్యాన్ని ఇస్తాడు. శత్రు సమస్యలు, క్షుద్రశక్తుల భయాలు, ఆర్థిక సమస్యలు కూడా తీరుతాయి. మనం ఏం చేయాలి? రోజు హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ దండకం పఠించాలి. మంగళవారం, శనివారం హనుమంతుని ఆలయానికి వెళ్ళి వందనం చేయాలి. మంత్రం ఓం శ్రీ హనుమతే నమః. పఠన నియమం ప్రతిరోజు 108 సార్లు జపం చేయాలి. స్పెషల్ పూజ మంగళవారం గుడిలో తీపి నైవేద్యం పెట్టడం. 2. పరమశివుడు సర్వరోగనాశకుడు, శాంతిదాయకుడు. ఎందుకు పూజించాలి అంటే శివుడు సర్వ దుఃఖాలు హరించేవాడు. అంతేకాకుండా మనసు ఉల్లాసంగా ఉంచి శాంతిని ప్రసాదిస్తాడు. ఏం చేయాలి అంటే శివుడు అంటే శాంతి, క్షమ, సృష్టి మరియు లయము. మన సమస్యలు, రోగాలు, దారిద్ర్యం తొలగించేవాడు మహాదేవుడు. మంత్రం ఓం నమః శివాయ. పఠనం ప్రతిరోజు 108 సార్లు చేయాలి. స్పెషల్ పూజ సోమవారం పాలు, తేనె, చందనం అభిషేకం. ఫలితం రోగ నివారణ, మనశ్శాంతి, శత్రునాశనం.
3. దుర్గామాత నెగిటివ్ ఎనర్జీ తొలగించడానికి. ప్రతి కష్టానికి ఒక అశుద్ధ శక్తి కారణమని చెప్తారు. దుర్గామాత శరణు వెళ్ళినప్పుడు ఆ శక్తులు తొలగిపోతాయి. ఎందుకు పూజించాలి అంటే ఆత్మవిశ్వాసం పెరగడానికి, అశుభ శక్తులు తొలగించడానికి దుర్గామాత శరణు కావాలి. ఏం చేయాలో చూద్దాం. దుర్గా సప్తశతి లేదా లలిత సహస్రనామం చదవాలి. శుక్రవారం లేదా మంగళవారం అమ్మవారిని పూజించాలి. మంత్రం ఓం ధూం దుర్గాయై నమః. పఠనం శుక్రవారం, మంగళవారం 11 మంగళహారతులు. స్పెషల్ పూజ ఎర్రటి పూలతో అమ్మవారి ఆరాధన. ఫలితం శత్రు సమస్యలు, దుర్బుద్ధి దూరమవుతుంది. 4. శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు సమస్యల నుండి దూరం చేసుకునే జ్ఞానం. ఎందుకు పూజించాలి అంటే కష్టకాలంలో మనస్సు ఆత్మబలహీనతకు లోనవుతుంది. శ్రీకృష్ణుడు మనకి జ్ఞానం ఇచ్చి ఆత్మవిశ్వాసం పెంచుతాడు. ఏం చేయాలి? రోజు ఓం నమో భగవతే వాసుదేవ జపం చేయాలి. గోపాలకృష్ణుడి చిన్న విగ్రహానికి పాలు, వెన్నె నైవేద్యం పెట్టడం మంచిది. మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. పఠనం ప్రతిరోజు 108 సార్లు. స్పెషల్ పూజ బట్టలలో వెన్నె పాలు పెట్టడం. ఫలితం సమస్యల్లో సమాధానాన్ని కనిపెట్టే జ్ఞానం. 5. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామి రాహుకేతు దోషాల నివారణకు. ఎందుకు పూజించాలి అంటే గృహస్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, జాబ్ లేదా విద్యలో ఆటంకాలు ఉంటే ఆయన పూజ ఫలప్రదం. రాహుకేతు దోషాల నివారణకు కూడా శరణు కావాలి. ఏం చేయాలి? సుబ్రహ్మణ్య అష్టకం పఠించాలి. శుక్రవారం లేదా శనివారం కుంకుటార్చన చేయాలి. మంత్రం ఓం శరవణ భవాయ నమః. పఠనం శనివారం, మంగళవారం. స్పెషల్ పూజ నాగచవితి రోజున నాగదేవతల పూజ. ఫలితం రాహుకేతు దోషాల నివారణ, ఆర్థిక సమస్యల తొలగింపు.
6. సాయిబాబా విశ్వాసానికి, క్షమకు, సమస్యల పరిష్కారం కోసం. ఎందుకు చేయాలి అంటే సాయిబాబా శ్రద్ధ, విశ్వాసానికి ప్రతీక. ఎవరి కర్మ ఫలితాల వల్ల సమస్యలు ఎదురైతే ఆయన ప్రార్థన ద్వారా పరిష్కారం సాధ్యం. ఏం చేయాలి? రోజు ఓం సాయి శ్రీ సాయినాథాయ నమః 108 సార్లు జపించాలి. గురువారం సాయిబాబా ఆలయంలో 9 దీపాలు వెలిగించాలి. ఫలితం: ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. 7. శనిదేవుడు కర్మ సమస్యలకు పరిష్కారం. ఎందుకు పూజించాలి అంటే శని దశ, శని సడే సతి, అష్టమ శని, జమిని సమస్యలకు శనిదాస పూజ శ్రేయస్కరం. ఏం చేయాలి? శనివారం రోజున ఓం శనిశ్చరాయ నమః జపం చేయాలి. శనివారం నల్లని వస్త్రాలు ధరిస్తూ అన్నదానం చేయడం మంచిది. ఫలితం: జాతకంలోని శని దోషాల నివారణ, జీవితంలో జాప్యాలు తొలగింపు. 8. లక్ష్మీదేవి ఆర్థిక సమస్యలకు శాంతికి. లక్ష్మీదేవిని ఎందుకు పూజించాలి అంటే ధనం, ఐశ్వర్యం, శ్రేయస్సు కోసం లక్ష్మీదేవిని పూజించాలి. ఏం చేయాలి? శుక్రవారం రోజున ఓం మహాలక్ష్మ్యాయ చ విద్మహే విష్ణుపత్న్యాయ చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ జపం. శుక్రవారం కల్లా గాజులు, పసుపు, కుంకుమ ఇవ్వడం మంచిది. ఫలితం: ఆర్థిక స్థిరత్వం, కుటుంబంలో ఆనందం. 9. వినాయకుడు ఆటంక నివారణకు. వినాయకుడిని ఎందుకు పూజించాలి అంటే శుభారంభానికి, ప్రతి పని సాఫీగా జరగడానికి వినాయకుడు శరణు అవసరం. ఏం చేయాలి? రోజు ఓం గం గణపతాయే నమః 108 సార్లు జపం. బుధవారం ముద్దపప్పు జాంగ్రీతో నైవేద్యం. ఫలితం: పనిలో విజయం, జాబ్ సమస్యల నివారణ.
10. సరస్వతీదేవి విద్య, జ్ఞానం, సమృద్ధి కోసం సరస్వతీదేవిని ఎందుకు పూజించాలో తెలుసుకుందాం. చదువులో ఆటంకాలు, నిర్ణయాల్లో అయోమయం ఉన్నప్పుడు సరస్వతీదేవి పూజ చేయాలి. ఏం చేయాలి? ఓం శ్రీ సరస్వతాయ నమః జపం ప్రతిరోజు చేయాలి. గురువారం పసుపు అక్షింతలు నివేదించాలి. ఫలితం: జ్ఞానం, విద్యలో అభివృద్ధి మరియు సమృద్ధి. ఇప్పుడు అన్నిటి గురించి వినండి. హనుమంతుడు భయహరణం, ధైర్యం. శివుడు శాంతి, రోగ నివారణ. దుర్గాదేవి శత్రు సమస్యల నివారణ. శ్రీకృష్ణుడు జ్ఞానం, ధైర్యం. సుబ్రహ్మణ్య స్వామి రాహుకేతు దోషాల నివారణ. సాయిబాబా విశ్వాసం, సమస్య పరిష్కారం. శనిదేవుడు కర్మ సమస్యల నివారణ. లక్ష్మీదేవి ఆర్థిక సమస్యల నివారణ. వినాయకుడు ఆటంక నివారణ. సరస్వతీదేవి చదువు, సమృద్ధి. ఎంత పెద్ద కష్టమైనా మనం నామస్మరణ చేస్తే అది ఆ కష్టాన్ని చిన్నదిగా చేస్తుంది. దేవుడు అంటే ఒక వెలుగు. మీరు ఆ వెలుగు వైపు చూస్తే చాలు, చీకటి మన పక్క నుండే తొలగిపోతుంది. కాబట్టి నిశ్చయంగా ఏ ఒక్క దేవుని అయినా ఎంచుకొని 21 రోజులు నియమంగా పూజ ప్రారంభించండి. ఫలితం చూపకుండా ఉండదు. కష్టకాలంలో ఏ దేవుని పూజించినా ప్రధానంగా మూడు పద్ధతులు పాటించాలి. నామస్మరణ, దినం పొడవునా జపం. నియమశీలత, ప్రతిరోజు ఒకే సమయానికి పూజ. దాన ధర్మాలు, సాధ్యమైనంత వరకు సహాయం ఇతరులకు చేయాలి.
ధన్యవాదాలు. మీ జీవితంలో కష్టకాలంలో మీరు ఏ దేవుని శరణు వెళ్ళారు? ఆ అనుభవాన్ని నాతో పంచుకోండి.